హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఎగ్ ఫ్రై చేసుకుందామా? దానికోసం ముందు బాండీ పెట్టుకొని దాంట్లో ఒక గరిట నూనె వేసుకొని దాంట్లో తాలింపు గింజలు, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. అవి కూడా వేగిన తర్వాత సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు పెద్దవి వేసుకోవాలి. అవి వేగటానికి కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకోవాలి. రెండు చీల్చిన పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. అయితే ఇవన్నీ బాగా కలిసేటట్టు చక్కగా కలబ కలుపుకుందాము. ఇవి మగ్గాలి. మగ్గటానికి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. తర్వాత తీసి రెండు గుడ్లు కల వేసుకుందాము పగలగొట్టి. తర్వాత వాటిని కూడా చక్కగా కలుపుకుందాము. కలిపి అవి మగ్గటానికి మళ్ళీ మూత పెట్టుకోవాలి. అవి బాగా కలుపుకోవాలి. బాగా కలిపితే మంచిగా ఆ ఉల్లిపాయ అంతా పడుతుంది అన్నమాట. ఆ పట్టేంత వరకు చక్కగా కలపాలి. కలిపి ఇప్పుడు మూత పెట్టుకుంటే ఆ ఉల్లిపాయకి ఎగ్గు పట్టి చక్కగా మనకి కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు కాగబెట్టిన నూనె కొద్దిగా వేసుకుందాము, ఎందుకంటే మంచిగా కర్రీ రావటానికి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి తీస్తే అదిగో చక్కగా ఫ్రై అయిందనమాట. దీంట్లోకి కొద్దిగా సరి ఉప్పు వేసుకుందాం, అంటే ఇది కర్రీ మొత్తానికి సరిపోయేటట్టు అనమాట. అలాగే కొద్దిగా చిన్నులపాయి కారం కూడా దంచి వేసుకుందాం. అప్పటికప్పుడు దంచి వేయటం వల్ల మంచి స్మెల్, టేస్ట్ వస్తుంది. నేను అర స్పూన్ కారం వేసాను. నా ఎవరు తినే ఘాటును బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసాను, అది మంచి ఫ్లేవర్ వస్తుంది. దీనికోసమని ఎటువంటి మసాలాలు అక్కర్లేదు. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయిన ఈ కర్రీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.